వారి తాలూకు కుటుంబ సభ్యులు ఇంకెవరైనా వచ్చుంటే వారందరూ కూడా ఇప్పుడే వేదిక మీదకి రావాల్సిందిగా ప్రార్థిస్తూ గ్రంథాన్ని ఆవిష్కరించవలసిందిగా
డాక్టర్ జంధ్యాల
జంధ్యాల ఉమాదేవి గారిని ప్రార్థిస్తున్నాము. అమ్మ, గ్రంథం తీసుకుని ఆవిష్కరించండి. తెలియకుండా మనకి సమయం జారిపోతోంది కనుక దాన్ని పట్టుకోవాల్సిన బాధ్యత మనకుంది. కొంచెం గబగబా చేసుకుందాం. జాగ్రత్త, మా చేయి తగులుతుంది, చాలా కొత్తగా ఉంది.
అందరూ కరతాళ ధ్వనులతో శ్రీ టివిఎస్ ఆచార్యుల వారి పుస్తకావిష్కరణను తిలకిద్దామండి. టివిఎస్ ఆచార్యుల వారు గురుభక్తి హరిభక్తి గలవారు.
ఫోటో అయిందా? కొంచెం వాళ్ళందరూ ఫోటో వైపు చూడండి.
ఇప్పుడు ఆవిష్కర్తగా డాక్టర్ జంధ్యాల ఉమాదేవి గారు రెండు మాటలు మాట్లాడతారు.
క్లుప్త సుందరమైనటువంటి
అయ్యా, బయట మైక్.
సభా సరస్వతికి నమస్కారం. రచయిత శ్రీ టివిఎస్ కృష్ణమాచార్య గారికి నాకు గల పూర్వ పరిచయాన్ని, అనుబంధాన్ని గురించి నేను పుస్తకంలో ముందు మాటలో రాస్తున్నాను కనుక మళ్ళీ చెప్పడం పునరావృతం అవుతుందని చెప్పడం లేదు. తిరుప్పావై అనే గజల్ మాలిక రాసినప్పుడు మాత్రా ఛందస్సులో ఉండేటువంటి ఆ గేయ పుస్తకాన్ని, గ్రంథాన్ని రామకృష్ణమాచార్య గారు గోదాదేవి అర్చకులుగా వారు ఆవిష్కరిస్తే బాగుంటుంది అని అప్పుడు కోరడంతో వారు విశాఖపట్నం నుంచి కేవలం తుని నుంచి నా కోసం ఇక్కడికి వచ్చి ఆ గ్రంథాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఆ రుణం ఈరోజు మళ్ళీ నేను ఇలా ఈ విధంగా తీర్చుకుంటున్నానని అనుకుంటున్నాను. ఎక్కువసేపు మాట్లాడవద్దన్నారు కనుక నా పుస్తకం మీద నాకున్నటువంటి అభిప్రాయాన్ని మొత్తం ఒక చిన్న సీసపద్యంలో రాశాను, అది చదువుతాను.
కైంకర్యమున మెచ్చి కమలాక్షుడీ రీతి వ్రాయించుకొని ఉండు పద్యశతిక చిత్తశుద్ధిని చూచి చేయించుకొననేమో చందంబులో స్తుతిన్ శౌరి ఇట్లు. భక్త్యమృతము జిందె పద్యంబులందున మనసు పరవశించె మాన్య చదువ సరికొత్త పథకమున్ స్వామికి గణమునన్ వేసినటుల దోచె వాసి కూడా. సాహితీ బంధు నేతృత్వ సాక్ష్యమగుచు సాహితీ బంధు నేతృత్వ సాక్ష్యమగుచు తోపెల్ల సుబ్రహ్మణ్య శర్మ గారు వారి నేతృత్వానికి సాక్ష్యంలాగా నిలుచుగావుత పుస్తకం విలన ఆర్య వెంకటేశుని కటాక్ష వీక్షణము వెంకటేశుని కటాక్ష వీక్షణము చేత కొనసాగవలె వాణి సేవ మిగులా. అలాగే ఈ శతకంలో రెండే రెండు పద్యాలు రుచి చూపించేసి వారికి భక్తియున్న చాలదు కద పరము చేర నిర్మల హృదయం వలయు నిన్ను చేర కోర్కె కోర నేల కొలుచుకొనగ నిన్ను వెర్రి భక్తితో వేడద వెంకటేశ అంటారు వారు. వెర్రి భక్తితో నిన్ను అడుగుతున్నా, నేనేమి కోరక్కర్లే, నీకేమి ఇవ్వాలో తెలుసు కదా నాకు, నువ్వే చూసుకుంటావు అన్నీ అని భారం మొత్తం ఆయన మీద వేసి పూజ చేయడమే పూజ చేయడమే తన యొక్క పరమార్థంగా భావించినటువంటి మహాభక్తుడు, సాక్షాత్తు విష్ణుచిత్తుల వారే అని నాకు అనిపించేటువంటి మహానుభావుడు ఆయన. చేత చిల్లి గవ్వయు లేదు చిత్తశుద్ధి తప్ప నీ పాదముల చెంత దాసుడైతి సేవలెంత చేసి నన్ను దాక్షిణ్యము కురిపింపవేమయ్య నన్ను కావ వెంకటేశ. ఆయనకి ఇవ్వాల్సినవన్నీ భగవంతుడు ఇచ్చాడు, కానీ ఇంకా కావాల్సినటువంటిది ఉంది. ఏమిటంటే భక్తుడు కోరుకునేది ముక్తి, కనుక దాన్ని కూడా నాకు ప్రసాదించమని చెప్పి ఆయన కోరుకుంటూ ఈ శతకాన్ని ఆ ముందులో అనుబంధంగా తెచ్చినటువంటి ఉదాహరణ కావ్యాన్ని రెండింటినీ కూడా వెంకటేశ్వర స్వామి గురించి వ్రాసి తన ఛంద ఈ ఛందస్సులో ఉన్నటువంటి తన పాండిత్యాన్ని సార్థకం చేసుకున్నారు అని చెప్పి నాకు అనిపిస్తుంది.
ధన్యవాదాలమ్మా.
నాకు ఈ అవస్థ ఈ అవకాశం ఇచ్చేటటువంటి ప్రియ సోదరులు తోపెల్ల సుబ్రహ్మణ్య శర్మ గారికి, రచయితకు, మిగిలినటువంటి సాహితీ బంధువులందరికీ కృతజ్ఞతలు.
ధన్యవాదాలండి. ఇక రచయిత స్పందన.
ఏ ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క ప్రాంగణంలో గోదాస్తుతులు పాడబడ్డాయో ఆ ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క.
సమక్షం
అయ్యా అయ్యా మధ్యలో మీరు వచ్చి కొంచెం టైం వేస్ట్ చేస్తున్నారు మాకు. స్పందించండి అయ్యా.
ఆయన చెప్పారు, నన్ను చెప్పండి మరి మాట మీరు తమ్ముడంటే ఈయనే.
జయ శ్రీమన్నారాయణ. ఉమాదేవి అక్కయ్య గారు చెప్పినట్టుగా మా అనుబంధం అనేది సుమారు ఆరు సంవత్సరాలు బట్టి ఆవిడ రాసిన పుస్తకాన్ని నేను ఆవిష్కరించడము, ఈ పుస్తకాన్ని నేను ఏ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అయితే పనిచేస్తున్నానో ఆయన ఎదురుగుండా కూర్చుని మన గురువుగారు శతశతకాలు అని ఎప్పుడైతే అన్నారో ఆ రోజు నుంచే మొదలుపెట్టాను. నిజానికి చెప్పాల్సి వస్తే వంద పద్యాలు పూర్తి చేసిన తర్వాత నేను ఊరు మారడంలో నలభై పద్యాలు ఎక్కడో పోయినాయి. మధ్యలో నలభై పోతే దాన్ని పూడ్చడం ఎలాగా అనేటువంటి సమస్య వచ్చినప్పుడు మళ్ళీ ఇది రాముల వారి సన్నిధిలో కూర్చొని రాశాను. అది పరిపూర్ణం చేసుకున్నాను. ఇది మరి పదే పదే మనం చెప్పడం అనేది చదివే చరణమవుతుంది, కానీ గురుకృప లేనిది ఏది కూడా సాధ్యం కాదు. ఇంకా ఈరోజు ఆవిష్కరణకి మా పినమామ గారు అంత వయసు చేసుకుని కూడా రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి. ఇప్పుడు సంస్థ తరఫున సన్మాన కార్యక్రమాలు నిర్వహించవలసిందిగా వేగరాజు వారిని కవిని, ఆవిష్కర్త్రిని ఇరువురిని కూడా సత్కరించవలసిందిగా ప్రార్థన. ఈ లోపల తరువాతి శతక రచయిత్రి బేతపూడి ఇందుమతి గారు, బేతపూడి ఇందుమతి గారు అలాగే బోలిశెట్టి సత్యనారాయణ గారు ఆవిష్కర్తగా వేదిక దగ్గరికి రావాల్సిందిగా ప్రార్థన. అన్ని శతకాలు అద్భుతాలేనండి, ఏది పక్కన పెట్టేటట్టు లేవు. అన్నిట్లోనూ ఏదో ఒకటి ఎక్కడో ఒకచోట మెరు మెరుస్తూనే ఉంది, మన వైపు చూసి నవ్వుతూనే ఉన్నాయి. ఆ పద్యాలన్నీ శ్రద్ధగా ఇంటికి వెళ్ళి చదువుకుందాం, ఆనందిద్దాం. వీలైతే ఆ రచయిత ఫోన్ నెంబర్ ఉంటుంది కాబట్టి ఫోన్ చేసి కూడా చెప్పే ప్రయత్నం చేద్దాం. బేతపూడి వారు, బోలిశెట్టి వారు ఇరువురు వేదిక మీదకి రావాల్సిందిగా ప్రార్థన.
అందరం కరతాళధ్వనులతో
ఈ లోపల మిగతా మిత్రులు ఎవరైనా ఉంటే సత్కరించవచ్చమ్మా. అమ్మా రాతల్లి, మీరు వరకు కదా. ఈ లోపల ఫోటో తీసేవాళ్ళు దయచేసి వెంటనే ఫోటో తీయవలసిందిగా. కిరీటం పెట్టినా సరే తల వంచుకుని శాలువా కప్పించుకున్నారు మా ఆచార్యుల వారు.
ఆచార్య పాదమాదత్తే
పాదం శిష్యం స్వమేధయ.
పాదౌ సబ్రహ్మచారిభ్య.
ఆవిడ కూడా ఒకసారి.
అలాగే బేతపూడి వారు వస్తూ వస్తూ వారి బంధుమిత్రులు పరివారం ఎవరైనా వారిని కూడా ఇప్పుడే వేదిక మీదకి రమ్మని చెప్పి ప్రార్థిస్తున్నామండి.
శ్రీమతి బేతపూడి ఇందుమతి గారి గ్రంథావిష్కరణను గురువర్యులు బ్రహ్మశ్రీ తోపెల్ల బాలసుబ్రహ్మణ్య శర్మ గారు గావిస్తారు.
ఎక్కడ ఉన్నా తోపెల్ల వారు రావాలి. తోపెల్ల వారు ఒకటి, తోపెల్ల వారు రెండోసారి రండి రండి. నమస్కారం అండి, ఏమనుకోద్దు, రావాలి రావాలి.
శ్రీమతి బేతపూడి ఇందుమతి గారి గ్రంథావిష్కరణ అండి. వారు అనంత ఛందస్సు.